ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ దశనామ రక్షాస్తోత్రం అంటే ఏమిటి? ఈ కాలభైరవ దశనామ రక్షాస్తోత్రము ఎప్పుడు చదవాలి? కాలభైరవ దశనామ రక్ష స్తోత్రం అంటే ఎవరైతే ఉదయాన్నే లేవగానే యొక్క కాలభైరవ రక్ష స్తోత్రాన్ని ఒక పదకొండు మార్లు చదివి భూమాతకు నమస్కారం చేసుకుని వారి యొక్క దినచర్య ఆ ఒక్క రోజు ప్రారంభమవుతుందో ఆ రోజంతా కూడా శుభం జరుగుతుందని మనకు కాలభైరవ తత్వ సిద్ధాంతం తెలియచేస్తుంది. ఈ యొక్క కాలభైరవ దశనామ రక్షా స్తోత్రం ఎలా చదవాలయ్యా అంటే, కపాలీ కుండలీ భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచీ శూలీ శూరః శివప్రియ ఏతాని దశనామాని ప్రాతరుద్రాయ యః పఠేత్ భైరవీయాతనా స్యాత్ భయం క్వాపి న జాయతే. ఇది దశనామ రక్షా స్తోత్రం. ప్రతిరోజు మీరు చదవండి, మీ పిల్లలకు నేర్పండి. ఆడవారికి ఒక అద్భుతమైన నాగాస్త్రంలాగా పనిచేసే శక్తివంతమైనటువంటి కాలభైరవ దశనామ రక్షా స్తోత్రం ప్రతిరోజు చదవండి, సర్వ శుభాలు పొందండి. శుభం భవతు.
సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా దయచేసి బెల్ బటన్ ను యాక్టివేట్ చేసుకోండి.